కరప్షన్ మీద సినిమా చేయాలనుకున్నానని కథ ఏమనుకోలేదు మా కజిన్ ఒకతను ఫోన్లో మాట్లాడుతూ ఎవరో ట్రాన్స్ఫర్ గురించి మాట్లాడుతున్నాడు ఫోన్లో మాట్లాడుతూ మీరు చేయలేకపోతున్నారు వదిలేయండి నాకు తెలిసిన పవర్ బ్రోకర్ ఉంటారు నేను వాళ్ళతో నాకు నాకెందుకు ఆ పవర్ బ్రోకర్ అనే పదం బాగా నచ్చింది పవర్ బ్రోకర్ ఆయన అలా ఫోన్లో మాట్లాడుతూ నేను ఆలోచిస్తున్నాను పవర్ బ్రోకర్ అనేవాడు ప్రొటనిస్ట్ అయితే ఎలా ఉంటది అతనే కథానాయకుడు అయితే ఎలా ఉంటది నేను అనుకుంటున్నా కరప్షన్ మీద సబ్జెక్టు ఇతన్ని బేస్ చేసుకుని చేస్తే ఎలా ఉంటుంది అని అలా ఆలోచిస్తే పాగుంటలో కథ వచ్చింది పవర్ బ్రోకర్ అనేది మీ బ్రెయిన్ లో పడ్డ తర్వాత సినిమా రిలీజ్ అవడానికి ఒక సిక్స్ మంత్స్ పెట్టాం సిక్స్ మంత్స్ లో రిలీజ్ కూడా అయిపోయిందా రిలీజ్ అయిపోయిన తర్వాత మీ ఏంటి మీ ఆ రోజు ఉన్నటువంటి మీ ఎక్స్పీరియన్స్ అంటే ఫస్ట్ సెన్సార్ అయినప్పుడు సెన్సార్ లో మాకు తెలిసిన ఒక ఆవిడ మార్క్ ఆవిడ సినిమా చూసి బయటకు వచ్చి నేను ఇప్పటివరకు చాలా మందికి టిప్స్ ఇచ్చేదాన్ని ఈ సినిమా చూసిన తర్వాత ఐ ప్రామిస్ ఐఎమ్ నాట్ గోయింగ్ టు డూ దాట్ అంటే ద ఫస్ట్ రియాక్షన్ ఆఫ్ ది ఫస్ట్ ఆడియన్స్ అనమాట అక్కడ నుంచి నాకే ఇలా ఉంది అక్కడ నుంచి బ్రోకర్ కొన్ని వందల మంది జీవితాలు మార్చింది కొన్ని వందల మంది జీవితాలు